బాబు బాబు పిల్లలు నారా లోకేష్ గారి స్ఫూర్తితో.
Good morning everyone. I am Doctor Prasad Penubakula, M D S, uh, Chairman, founder member of Ocean International Dental Hospitals, Hyderabad. And ఏపీలో ప్రసాద్ గ్రూప్స్ అని పేరు ఉంటాయి. మన మంగళగిరిలో కూడా బ్రాంచ్ ఉంది. మంగళగిరి, విజయవాడ, విశాఖపట్నం బ్రాంచెస్ ఉన్నాయి. సో ఈరోజు ఈ కార్యక్రమం నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో యువ యువగళం సేవా సమితి ఆధ్వ తరపున నేను డాక్టర్ ప్రసాద్ పెనుబాకుల ఈ స్కూల్ పిల్లలందరికీ బ్యాగ్స్ పంపిణీ చేయడం జరిగింది. నిన్న యాక్చువల్గా ఈ స్కూల్కి రావడం రావడం వల్ల హెచ్ఎం హెడ్ మాస్టర్ని కలిసి బుక్స్ ఇద్దాం అనుకున్నాం. బుక్స్ కాదు, స్కూల్ బ్యాగ్స్ ఇవ్వండి సార్, బ్యాగ్స్ కొంచెం ప్రాబ్లం అంటే బ్యాగ్స్ సరఫరా చేయడం జరిగింది. సో రెండు వందల యాభై మంది దాకా బ్యాగ్స్ మొత్తం ఈ మంచి బ్యాగ్స్ సో సరఫరా చేయడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న స్టేట్ కండిషన్ బట్టి, స్టేట్ ఆర్థిక పరిస్థితి ఏ రకమైన పరిస్థితి అయినా అందరూ ముందుకు వచ్చి ఇలా మనకు చేతనైనంత సహాయం చేయాలని కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరూ ఇట్లా ఇట్లే మేము ఇక నుంచి యువగళం సేవా సమితి ద్వారా అన్ని కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. సో సహకారం చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. Thank you అండి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరిలో ఇరవై తొమ్మిది, ముప్పై, ఇరవై ఎనిమిది వార్డుల సమీపంలో ఉన్నటువంటి మున్సిపల్ స్కూల్ కాండ్రు కమల మున్సిపల్ స్కూల్లో మరి ఏదైతే మా అందరి ప్రీతమ యువ నాయకులు, నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మరి ప్రము మంగళగిరిలో ప్రసాద్ పెనుబాకల వారు యువగళం కన్వీనర్గా కూడా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి వారు మరి మంగళగిరిలోనే కాకుండా విజయవాడ, హైదరాబాద్ వంటి ముఖ్య పట్టణాల్లో ఒక డెంటల్ డాక్టర్గా వారు బాధ్యతలు నిర్వహిస్తూ మరి ఏదైతే నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మరి స్కూల్ పిల్లలందరికీ కూడా ఈరోజు స్కూల్లో దాదాపు మూడు వందల బ్యాగ్స్ని ఈరోజు స్కూల్ పిల్లలకి వారు అందజేయడం జరుగుతూ ఉంది. మరి ఏదైతే
ఏదైతే లోకేష్ గారు విద్యా సంస్థలో ఉన్నారో ఆ సంస్థకి సంబంధించిన బుక్స్, పెన్స్, బ్యాగ్స్ ఇవ్వడం కూడా ప్రతి రెండు మూడు రెండు నెలల నుంచి జరుగుతుంది. ఆ విధి విధానంతోనే చూసి ప్రతి ఒక్కళ్ళు ఒక పక్క డాక్టర్గా సేవలు చేస్తూ ప్రసాద్ గారు, అదేవిధంగా విద్యార్థులకు కూడా సేవా దృక్పథంతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి సేవలు చేస్తూ ప్రజల్ని భావి భవిష్యత్ తరాల వారికి విద్యను అందించే వారికి పిల్లలకి సహకరించాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం ఎంతో అభినందనీయము. ఇలాంటి వర్గ ప్రజలందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.